ఆరోగ్యశ్రీ ప్రజలకు అందని ద్రాక్ష పంటైందని ఏఐటియుసి జిల్లా ప్రధాన కార్యదర్శి పెరుమల్లి శంకర్ కిషోర్ అన్నారు. సంతపేట సిపిఐ కార్యాలయంలో ఆయన విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ హాస్పిటల్స్ వారు చేసిన ఆరోగ్యశ్రీ సమ్మె 22 రోజులలో ప్రాణాలు కోల్పోయిన వారందరికీ 25 లక్షల రూపాయల నష్ట పరిహారం ఇవ్వాలని ఏఐటియుసి డిమాండ్ చేశారు.
నిన్న జరిగినటువంటి ASHA association of super speciality hospital of Andhra Pradesh union మరియు కూటమి ప్రభుత్వం ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ గారి దగ్గర జరిగినటువంటి మీటింగ్లో ఆశా హాస్పిటల్స్ యూనియన్ వారు వాళ్ళ డిమాండ్స్ను సాధించుకోవడంలో పూర్తిగా విఫలం చెందారు. దానివల్ల పేద ప్రజలు, ఆరోగ్యశ్రీ కార్డు అర్హత ఉన్న వాళ్ళందరూ కూడా పూర్తి స్థాయిలో నష్టపోయే పరిస్థితి ఉంది. ఎందుకంటే 17 సంవత్సరాల క్రితం ఆరోగ్యశ్రీని స్థాపించిన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు పరిస్థితులను బట్టి ఎంత ఖర్చు అవుతుందనేది ఒక కమిటీ వేసి లెక్క వేసి దానికి ఒక్కో జబ్బుకి ఇంత ప్యాకేజ్ అని చెప్పి ఫిక్స్ చేయడం జరిగింది. ఆయన చనిపోయిన అనంతరం రోసయ్య గారు కానివ్వండి, అలాగే మన కిరణ్ కుమార్ రెడ్డి గారు కానివ్వండి, ఇంత డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదని చెప్పి వాటన్ని ప్యాకేజీని తగ్గించేశారు. తర్వాత చంద్రబాబు నాయుడు గారు 2015లో ఈ ప్యాకేజీని దాని మీద ఉన్న దాని మీద 10% పెంచారు. ఇప్పుడున్న పరిస్థితి దాదాపు 10 సంవత్సరాలు అయిపోయింది. వాళ్ళు ప్యాకేజెస్ మీద తక్కువ ఉంది అనే డిమాండ్ను పూర్తిగా గాలికి వదిలేశారు. దీంట్లో వాళ్ళ స్వభావం కూడా ఉంది. ఏంటంటే గవర్నమెంట్ ప్యాకేజ్ తక్కువ ఇస్తుందని చెప్పి పేషెంట్ల దగ్గర అనధికారికంగా డబ్బులు తీసుకోవడం అనేది చేస్తున్నారు. దీన్ని కంట్రోల్ చేయడంలో వైద్య వ్యవస్థ, ఆరోగ్యశ్రీ కోఆర్డినేటర్ కానివ్వండి, వీళ్ళందరూ కూడా పూర్తిగా విఫలం చెందారు. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే దాదాపుగా 3000 కోట్ల రూపాయలు బకాయిలు ఉన్నాయి. కాబట్టి ఈ హాస్పిటల్స్ మేనేజ్మెంటు ప్రభుత్వము ఒక ములాఖత్తుకు వచ్చి దాన్ని వాళ్ళు వాళ్ళ డిమాండ్ను సాధించుకోవడంలో ఒక అడుగు వెనకేశారు. యాజ్ పర్ నామ్స్ ప్రకారం ఆరోగ్యశ్రీ డబ్బులు కేసు డిశ్చార్జ్ అయిన 45 రోజులకి ఇవ్వాలి. కానీ ఇప్పుడు స్పాట్ పేమెంట్ అనేది కొత్తగా ఒకదాన్ని తీసుకొని వచ్చి జనాల్ని మభ్యపెట్టే పరిస్థితి జరుగుతూ ఉంది. ఇవన్నీ కాదు, ప్రతి కుటుంబానికి తెల్ల రేషన్ కార్డు ఉన్న ప్రతి కుటుంబానికి 5 లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ తప్పనిసరిగా చేయాలని ఏఐటీసీగా, సిపిఐ పార్టీగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే ఈ 22 రోజుల పాటు జరిగిన సమ్మెలో మన జిల్లాలో 25 పైన ప్రజలు ప్రాణాలు కోల్పోయారు. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా 200 మంది పైన ప్రాణాలు కోల్పోయారు. ఇది కాకుండా కూటమి ప్రభుత్వం 104కి అల్టిమేటం జారీ చేశారు. మేము పేద ప్రజలు చనిపోయినప్పటికి కూడా గవర్నమెంట్ హాస్పిటల్కే తీసుకెళ్ళాలి. అలా చనిపోయిన వాళ్ళు కూడా లెక్క చూస్తే చాలా మంది ఉన్నారు. ఇలా చనిపోయిన వాళ్ళందరికీ ఒక్కొక్క మనిషికి, మృతుడికి 25 లక్షల రూపాయల నష్టపరిహారం చెల్లించాలని కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇదే ఈరోజు Pawan Kalyan, Janasena party Pawan Kalyan deputy CM గారు ఆ రోజు ఎన్నికల ప్రచారం తిరిగేటప్పుడు ప్రతి కుటుంబానికి 5 లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ చేస్తానని, హెల్త్ ఇన్సూరెన్స్ చేస్తానని మాటిచ్చారు. బట్ ఈరోజు దాని గురించి కూడా ఏం ఆలోచించట్లేదు. ఫైనల్గా మేము కోరేది ఏంటంటే, వీళ్ళు సమ్మె చేసిన దానివల్ల పేద ప్రజలు నష్టపోయారు, పేద ప్రజల ఆరోగ్యం కుంటుపడింది, అలాగే పేద ప్రజలు చనిపోయారు. ఇవన్నీ ప్రభుత్వ హత్యలుగానే మేము భావిస్తున్నాం కూడా. అలాగే ప్రతి కుటుంబానికి ఎక్స్గ్రేషియా 25 లక్షలు ప్రకటించాలి, లేకపోతే తదుపరి ఉద్యమం కూడా చేస్తామని చెప్తూ దీని మీద ఒక కమిటీ వేసి, కంప్లీట్గా కమిటీ వేసి ఆ కమిటీ ద్వారా విచారణ చేసి రాష్ట్ర వ్యాప్తంగా ప్రజా ఆరోగ్యాన్ని పటిష్టపరచాలని కూడా చెప్తా ఉన్నాం.